హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మూలాపేట పరిధిలో ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, ఈ హౌస్ యొక్క బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇంటి ముందు కూడా 30 ఫీట్ రోడ్డు కూడా ఉందండి. గ్రావెల్ రోడ్డు ఉంది, ప్రస్తుతానికైతే వేయలేదు. ఇప్పుడు సెట్ బ్యాక్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. ఇది ఈశాన్య కార్నర్లో 2 ట్యాప్ పాయింట్స్ కూడా ఇచ్చున్నారు. East facing house అండి. ఇప్పుడైతే woodwork చేస్తూ ఉన్నారు. 10 to 15 డేస్లో కూడా కంప్లీట్ చేసి చేస్తారండి. woodwork జరుగుతుంది ఈ హౌస్కు సంబంధించి. ఇదంతా కూడా హాల్ ఏరియాలో వచ్చాం మనం ఇప్పుడు. టీవీ యూనిట్ అండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఒక 10 to 15 డేస్లో కూడా మా హౌస్ రెడీ అయిపోతుంది. కిచెన్ ఏరియాలో కంప్లీట్ అయిపోయిందండి woodwork. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. woodwork అయితే కంప్లీట్ చేస్తున్నారు. సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాము. ఒక హాలు, ఒక కిచెను, అదేవిధంగా 2 అటాచ్డ్ వాష్రూమ్స్, 2 బెడ్రూమ్స్ కూడా ఉంటాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగా ఉంటుందండి. ఇది ఎదురుగా మనం ఒక మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం చూడండి. ఇప్పుడు బెడ్రూమ్ ఇది. ఇక్కడ అయితే కబోర్డ్స్ కంప్లీట్ చేసేస్తున్నారు. ఇదంతా కూడా ఒక బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా వస్తుంది. అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనం కవర్ చేస్తున్నాం చూడండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 68 లక్షలు చెప్తున్నారండి. హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16 అంకణాల స్థలం అండి. 17.5 అంకణం కన్స్ట్రక్షను, East facing house అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799881 సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much for watching friends. Thank you.